ఉగ్రవాద మతోన్మాదం నశించాలి. ఉగ్రవాద మతోన్మాదం నశించాలి. ఉగ్రవాద మతోన్మాదం నశించాలి. దేశ సమైక్యతను కాపాడాలి. దేశ సమైక్యత.
ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. దీన్ని యావత్ భారతదేశం, ప్రపంచం తీవ్రంగా ఖండించింది. అదే సందర్భంలో జరిగిన సంఘటనకు సంబంధించి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏ పరిణామాలు వచ్చాయనేది ప్రజలకు చెప్పాల్సిన కేంద్ర ప్రభుత్వం చెప్పకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తూ ఉంది. మనందరికీ తెలుసు, అది జరిగిన తర్వాత యావత్ భారతదేశంలో ఉండే ప్రజానీకం అంతా ఉగ్రవాదుల్ని వెంటనే పట్టుకొని వాళ్ళని శిక్షించాలని అందరూ కోరుకున్నారు. కానీ ఉగ్రవాదులు ఏ తరహాలోనైతే హిందూ ముస్లింల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి భారతదేశంలో విడదీసి పరిపాలన చేయనే పద్ధతిలో వ్యవహారం చేశారు. ఈ రోజున్న బీజేపీ పార్టీ కూడా ఆ రకంగానే వ్యవహారం చేస్తూ ఉంది. అది సరైనది కాదనేది సిపిఎం పార్టీ చెప్తా ఉంది. 170 అధికరణ రద్దు చేసిన తర్వాత గత 10 ఏళ్ల నుండి బీజేపీ పార్టీ ఆ ప్రాంతంలో భద్రతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంది. ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం పోవాలన్నా ఆధార్ కార్డు, ఆ రకంగా రకరకాలైన ఆధారాలు చూపిస్తే తప్ప ఆ ప్రాంతానికి వచ్చేదానికి అవకాశం లేదు. అట్లాంటి ప్రాంతంలో భద్రతా చర్యలు వైఫల్యం అనేది అందరికీ అర్థమవుతా ఉంది. దాదాపు ఎవరైతే ఉగ్రవాదులు చంపేశారో, ఆ ఉగ్రవాదులు చంపేసిన తర్వాత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కేకలు పెట్టినా, రక్షించండి అన్నా కనీసం భద్రతా దళాలు ఏవైతే ఉన్నాయో దానికి అందుబాటులో లేని స్థితి రావడం వల్లే ఎక్కువ నష్టపోయామనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదే కాదు, అంత పెద్ద జరిగిన సంఘటనలో ఎవరైతే ముస్లింలు ఉన్నారో మానవతా దృక్పథంతో మిగతా వాళ్ళని రక్షించే దానిలో కీలకమైన పాత్ర అదే మన భారతదేశానికి ఈరోజు దేశ సమైక్యతకి కీలకమైనది. మత సామరస్యమే భారతదేశానికి శరణ్యం అని మొదటి నుండి రాజ్యం చెప్తా ఉందో అదే రక్షించనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదే కాదు, ఇది జరిగిన తర్వాత అఖిలపక్ష పార్టీలందరినీ కూర్చోబెట్టి మాట్లాడి జరిగింది ఎవరి దాంట్లో ఎవరైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో దాన్ని పట్టించుకునే స్థితిలో లేదు. ప్రత్యేకంగా పార్లమెంట్ జరపండి, ఉగ్రవాదులకు సంబంధించి ఏం జరిగిందో ప్రజలందరికీ చెప్పండి అంటే కనీసం చెప్పని స్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. యుద్ధం చేశారు, పాకిస్తాన్ భారత యుద్ధానికి సంబంధించి ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదులకు సంబంధించి స్థావరాల మీద దాడి చేస్తున్నప్పుడు బీజేపీ ఎంపీలు కానీ, ఎంపీలు కానీ కనీసం బాధ్యతగా వ్యవహరించలేదు. ఎవరైనా మనం చూసాం, ఖురేషి అనే ఆమె ఎవరైతే కమాండర్ ఉన్నారో, ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో దాని మీద బాంబులు కెలితే వాళ్ళు అడిగిన విజయ్ షా లాంటి ఆయన
జిందాబాద్ CPM!
జిందాబాద్!
ఒక్కొక్కరికి రెండే చేతులు ఉన్నాయి.